విషయాలన్నీ మీరు చెప్పాను వ్యక్తిగత సమస్యలు ఒకటైతే సమాజానికి హితం బలకడం ఒకటైతే ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడం అందరి బాధ్యత ఇది నా ఒక్కడి బాధ్యత కాదు బిజెపి తెలుగుదేశం జనసేన పార్టీల బాధ్యత కాదు మీ అందరి బాధ్యత మేధావులు కలిసి రండి సంఘాలు పెట్టుకున్న పెద్దలు కలిసి రండి కుల సంఘాలు రండి మత పెద్దలు కలిసి రండి అందరం కలద్దాం ఈ రాష్ట్రాన్ని బాగు చేసుకుందాం దీనికి అందరూ రమ్మని మరొక్కసారి కోరుకుంటూ ఈరోజు వచ్చినప్పుడు మీరు చూపించిన అభిమానాన్ని చూసిన తర్వాత నాకు ఎక్కడ లేని ధైర్యం వచ్చింది తప్పకుండా గవర్నమెంట్ మనదే ఆ తర్వాత నలభై ఐదు సంవత్సరాలుగా మీరు చూశారు నన్ను నలభై నలభై ఏళ్లుగా ఉన్నాను పద్నాలుగేళ్లుగా ముఖ్యమంత్రిగా పనిచేశాను ఈ రోజు ఆమె ఇస్తున్నా పద్నాలుగేళ్లలో ఎన్ని పనులు చేశారో రాబోయే ఐదు సంవత్సరాలు అన్ని పనులు చేసి మీ రుణం తీర్చుకుంటా ఇది అసాధ్యమే కాదు సాధ్యం సంపద సృష్టించడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ ఉద్యోగాలు ఇవ్వడం తెలిసిన పార్టీ తెలుగుదేశం పార్టీ దూరదృష్టితో ఆలోచించడం చేసిన పార్టీ తెలుగుదేశం పార్టీ సంక్షేమ కార్యక్రమాల్ని అభివృద్ధి కార్యక్రమాలని ముందుకు తీసుకుపోయిన పార్టీ తెలుగుదేశం పార్టీ అప్పులు చేస్తే సమాజం బాగుపడదు అప్పులు చేస్తే మనమే వడ్డీతో సహా కట్టాలి సంపద సృష్టించి ఆదాయం వేస్తే అది శాశ్వతం ఆ పనే మేము చేస్తామని మరొక్కసారి మీ అందరికి ఆమీ ఇస్తూ మీరు కూడా నలభై ఆరు రోజులు ఆలోచించండి పది రూపాయలు ఇచ్చి వంద రూపాయలు లాగేసి జలగ ప్రభుత్వం